దేవుని బిడ్డలారా, ఈ దినము ఆదికాండము 28:15 వచనాన్ని ధ్యానిద్దాం. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు యాకోబుతో మాట్లాడుతున్న వాగ్దానం ఇది. దేవుడు యాకోబుతో చెప్తున్న మాటలు. యాకోబు తన దేశము నుండి మరి తన యొక్క అమ్మగారి యొక్క అన్నగారైన దేశమునకు వెళుతుండగా ఒక స్థలములో నిద్రించినప్పుడు దేవుడు ఆయనకు ప్రత్యక్షమై మాట్లాడిన మాటలు ఎంత గొప్పగా దేవుడు వాగ్దానము తెలియచేస్తూ ఉన్నాడు. నీవు వెళ్ళు చోటెల్లా నేను తోడై ఉండేదను, నేను కాపాడేదను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశంలో నిన్ను మరలా రప్పించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. తన బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు తోడై ఉంటాడు. తన బిడ్డలు ఏ స్థలానికి వెళ్ళినా దేవుడు వారితో కూడా వెళ్తాడు. వారితో కూడా వెళ్ళి వాళ్ళని వారున్న స్థలములో వారిని కాపాడి వారిని ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఇంకొక వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను విడువనని చెప్పగా దేవునికి మహిమ కలుగుగాక. దేవుని సంకల్పము మన జీవితంలో నెరవేర్చు వరకు ఆయన వదిలిపెట్టడు అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. యాకోబును అదేవిధంగా దేవుడు ఆయన దీవించి ఆశీర్వదించి తిరిగి తన స్వగృహమునకు తీసుకొచ్చినట్టుగా, స్వస్థలానికి తీసుకొచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత గొప్పవాడు. ఆయన మనం వెళ్ళు ప్రతి స్థలంలో తోడై ఉండి ఆశీర్వదించి తిరిగి మన యొక్క సొంత స్థలానికి తీసుకొచ్చి తలను ఎత్తువాడు, తలెత్తువానిగా చేయవాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నిజముగా తలదించువాడు కాదు కానీ తలెత్తువాడని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అట్టి ఆశీర్వాదం దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆయన వాగ్దానం, ఆయన ప్రామిస్ని దేవుడు మన జీవితాల్లో నెరవేర్చును గాక. ఆమేన్.